శివానందలహరి 68వ శ్లోకంలో మనకి ఆది శంకరాచార్యులు వారు చక్కగా భక్తిని ఎన్నెన్ని రకాలుగా చూపిస్తున్నారు, భక్తుల్ని ఎన్నెన్ని రకాలుగా చూపిస్తున్నారు, ఎన్నెన్ని చోట్లకి మనల్ని తీసుకెళ్తున్నారు, మానసిక దర్శనాలన్నీ చేపిస్తున్నారు. దీంట్లో చక్కగా భక్తిని ఏం చేశారు, ఒక మంచి గోవుగా మార్చేశారు. గోవుగా మార్చేసి స్వామివారి పాదాలు అనే గోశాలలో వదిలిపెట్టారంట. మరి ఇది ఏం చేస్తుంది? దీనికి మనకు ఒక ఉపమానం చెప్పారు, కామధేనువు గురించి చెప్పారు. ఆ కామధేనువు గురించి రెండు మాటలు చెప్పుకొని ఆ తర్వాత మనం ఈ ఆవు ఏం చేస్తుందో ఒకసారి చూసుకుందాం. కామధేనువు అంటే మనందరికీ తెలిసిందే, మన హిందువులందరూ పూజించదగిన ఒక పవిత్రమైన దివ్యమైన ఆవు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది కామధేనువు? క్షీరసాగరాన్ని మదించినప్పుడు ఆ సమయంలో ఉద్భవించింది ఈ కామధేనువు అనే గోమాత. ఈ గోమాతను పూజిస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుందంట. ఎందుకంటే సకల దేవతలు ఆ కామధేనువులో కొలువై ఉంటారు కాబట్టి ఆమెనొక్కదాన్ని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇంకా సంపదను శ్రేయస్సును ఇస్తుంది. అద్భుతమైన ఆవు అని చెప్తున్నారు. మనం ఈ ఆవు ఎక్కడుంటే అక్కడ ఉన్న యజమానికి కావలసినవన్నీ ఇస్తుంది. తన ఆ యజమాని యొక్క మనోకామనలను నెరవేరుస్తుందంట ఈ కామధేనువు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఏంటి, వశిష్ఠుడు కొద్ది రోజులు కామధేనువుని తన దగ్గర ఉంచుకున్నాడు కదా. మామూలుగా ఇదైతే ఇంద్రలోకంలో ఇంద్రుడి దగ్గర, ఇంద్రుడి ఆధీనంలో ఉంటుంది. కానీ మనం పురాణాలలో అక్కడక్కడ చూస్తూ ఉంటాం, వశిష్ఠుడి దగ్గర కొద్ది రోజులు ఉందని. అలా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి అప్పుడప్పుడు ఆమె అక్కడక్కడ వెళ్తూ ఉంటుంది అనమాట. శ్రీకృష్ణుడు కూడా ఒకసారి కామదేవుని కిందకి తీసుకొచ్చాడని ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా. దానిలో భాగంగా వశిష్ఠ మహాముని దగ్గరికి వెళ్ళిందంట ఇది. ఆ వశిష్ఠ మహర్షి ఏం చేస్తున్నారు, వచ్చే ఋషులందరికీ ఈ కామధేనువు అంటే కోరిన కోరికలన్నిటికీ తీరుస్తుంది కదా, అలా ఆహారాన్ని ఋషులందరికీ సమర్పించి చేస్తూ ఉన్నారంట. మామూలుగా మనకి విశ్వామిత్రుడు ఎవరు, ఒక మహర్షిగానే తెలుసు, కానీ ఆయన గొప్ప క్షత్రియుడు కదా. ఒకరోజు ఈయన ఆశ్రమానికి వచ్చి ఆ కామధేనుని చూసి కామధేను కావాలని అడిగారంట. అడిగితే ఆ వశిష్ఠ మహర్షి ఇవ్వలేదు. ఎందుకు? క్షత్రియులకు ఇవ్వదగింది కాదు కామధేనువు. ఎందుకంటే వాళ్ళకి ఏంటి, వాళ్ళకి చాలా ఆస్తులుంటాయి, అంతస్తులుంటాయి, వాళ్ళకి అవసరం లేదు కామధేనువుని. అలాంటి వాళ్ళ చేతిలో కామధేనువుని ఉంచితే అది సక్రమంగా కంటే వేరే విధంగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఇది బ్రాహ్మణుల దగ్గర మాత్రమే ఉండదగింది, మహర్షులు ఋషులు దగ్గర మాత్రమే ఉండదగింది అని చెప్పారు. అని చెప్పేసరికి విశ్వామిత్రుడికి కోపం వచ్చింది. వెంటనే ఆయన క్షత్రియ ధర్మాన్ని వదిలేసి, క్షాత్ర ధర్మాన్ని వదిలేసి ఆయన నేను కూడా బ్రాహ్మణత్వం స్వీకరిస్తాను అని చెప్పారు. బ్రాహ్మణత్వాన్ని స్వీకరించి తపస్సు చేసి ఎన్నో కష్టాలు పడి ఆయన బ్రహ్మర్షి అనే బిరుదును తెచ్చుకున్నారు. ఇదంతా అవసరమా? అవసరం లేదు కదా. దేవుడు మనకు చాతుర్వర్ణ్యాలు ఎందుకు సృష్టించారు? ఎవరిని ఏ ధర్మంలో ఉంచారో, ఏ వర్ణంలో ఉంచారో ఆ వర్ణంలో వారు ఆయా వాళ్ళ వాళ్ళ విధులను నెరవేర్చాలి, ఆయా విధుల్ని నెరవేర్చాలి. అంతేకాని అహంకారం కోసం బ్రాహ్మణత్వాన్ని స్వీకరించకూడదు. ఏదో జ్ఞానం అవసరమయ్యి బ్రాహ్మణత్వాన్ని స్వీకరించినా అది ఒక విధంగా చెప్పుకోదగిన విషయమే అయి ఉంటుంది. కానీ అహంకారంతో చేశాడు విశ్వామిత్రుడు. అందుకే పడరాని కష్టాలు పడి తన తపస్సులో ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని ఎన్నో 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 వేల సంవత్సరాలకు కానీ ఆయన బ్రహ్మర్షిగా మారలేదు. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే వర్ణ వ్యవస్థ మనకు ఎలాంటిది అనేది నిన్న మనుస్మృతిలో చెప్పుకోవాలి. దాన్ని కూడా మనం స్వయంభూమనులో దాంట్లో మనుస్మృతిలో ఈ వర్ణ వ్యవస్థ గురించి ఎంత వివాదం వచ్చింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇలాగా ఆయన కేవలం ఒక్క కామధేనువు కోసం తన అహంకారంతో ఆ రాజ్యాన్ని, తన క్షత్రియత్వాన్ని వదిలేసి బ్రాహ్మణత్వాన్ని స్వీకరించి బ్రహ్మర్షిగా మారాడు. సరే, ఇంకా ఆ స్టోరీలోకి వెళ్ళామంటే రాలేం బయటికి. అలాగా ఈ కామధేనువు అంత గొప్పది కాబట్టి ఆయన అంతలాగా వెంపర్లాడాడు దానికోసం. అలాగా నేను నా భక్తిని ఒక గంగిగోవులాగా తయారు చేశాను. అది కామధేనువు అడిగినల్లా ఇస్తుంది. ఈ గంగిగోవు ఏం చేస్తుందంట, చక్కగా అడిగినప్పుడల్లా అపరిమితమైన పాలను ఇస్తుందంట. ఆ పాలను కూడా ఎలా ఇస్తుందంట, ఆనందంగా ఇస్తుందంట. అది కూడా ఎలా ఇస్తుంది, మామూలు గోవులకైతే టైం ఉంటుంది. ఈ నా గోవు భక్తి అనే గోవు మాటి మాటికి ఇస్తుంది స్వామి అని చెప్తున్నారు. ఆ కామధేనువు అయితే తపస్సు చేసుకునే వాళ్ళకి, ఋషులకి ఎలా ఉపయోగపడుతుందో మానవులకి అందరికీ కామధేనువుని సురభి అని కూడా అంటారు. ఆ సురభి మాత ఎలాగైతే అందరికీ ఇలా పంచుతుందో ఆ ఆనందాన్ని, కావలసిన వస్తువునిచ్చి, నా భక్తి అనే గోవు కూడా మీకు పాలతో అభిషేకం చేస్తూ మిమ్మల్ని సంతోష పెడుతూ ఉందయ్యా, దాన్ని తీసుకొచ్చి మీ శాలలో నేను కట్టేశాను, చక్కగా మీరు దాన్ని ఉపయోగించుకోండి అని చెప్తున్నాడు. ఇంకా కామధేనువు ఏం చేస్తుందంట, తపస్సు చేసుకునే మహర్షులకందరికీ కావలసినవన్నీ ప్రసాదిస్తుందంట. ఈయన గంగిగోవు ఏం చేస్తుందంట, చక్కగా ఈయన ఎప్పుడు ధ్యాన నిమగ్నుడై ఉంటాడు కదా, అందుకని చెప్పి ఆయనకి ఆకలి తెలీదు, నిద్ర తెలీదు, ఏమీ తెలీదు. అతనికి ఎప్పుడు కావాలన్నా తన ఆనందం అమృతం అనే పాలను ఇస్తూ ఉంటుందంట. అలా చక్కగా కామధేనువుతో ఈయన యొక్క గంగిగోవుని పోల్చి చక్కటి ఉపమానాన్ని ఇచ్చి చెప్పారు స్వామి. మరి ఇలాంటి భక్తి దాన్ని నేను మీ గోశాలకు తీసుకొచ్చి వదిలిపెట్టానయ్యా, ఈ ఒకే ఒక్క ఆవుని దయచేసి మీరు కాపాడండి, మీరు మేపుకోండి చక్కగా అని ప్రార్థిస్తున్నారు ఆదిశంకరాచార్యుల వారు. మనం కూడా మన భక్తిని గోవుగా మార్చి తీసుకెళ్లి ఆయన పాదాల దగ్గర వదిలేద్దామా మరి? ఓం నమః శివాయ.